ఈ రాష్ట్రంలో గతంలో ఇన్వెస్టర్స్కి ఒక IT పరిశ్రమ కానీ, లేదంటే ఒక ఇండస్ట్రీ కానీ, ఏ పరిశ్రమ పెట్టుబడులకి భారతదేశంలో చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో Andhra Pradesh అనేది ప్రపంచవ్యాప్తంగా ఒక కేర్ ఆఫ్ అడ్రస్గా ఉండేది. దావోస్లో ప్రపంచం నలుమూలల నుంచి ఇన్వెస్టర్సు వాళ్ళకి ఏ దేశంలో ఏ రాష్ట్రంలో ఎక్కడ అవకాశాలు ఉన్నాయని జరిగే దావోసు మీట్కి గతంలో సమైక్య Andhra Pradesh రాష్ట్రంలో, విభజించిన Andhra Pradesh లో పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు తొమ్మిది సార్లు దావోస్ వెళ్ళి పెట్టుబడులకి Andhra Pradesh ఏ విధంగా అనుకూలంగా ఉంటుంది, ఆ పరిశ్రమలు ఇక్కడికి వస్తే ఏ విధంగా ఆ పరిశ్రమలకి కావలసినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, సబ్సిడీలు కానీ, ప్రభుత్వం కేటాయించే సదుపాయాలు కానీ, మౌలిక సదుపాయాలు కానీ ఎన్నిటిని కూడా ఎక్స్ప్లెయిన్ చేసి ఇన్వెస్టర్స్ని మన రాష్ట్రం వైపు ఆకర్షించేవాళ్ళు. ఈ మహానుభావుడు రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చినాక గతంలో చంద్రబాబు నాయుడు గారు అనేక సార్లు దావోస్ వెళ్ళి, తర్వాత లోకేష్ గారు దావోస్ వెళ్ళి చేసుకున్నటువంటి ఒప్పందాలు పదహారు లక్షల కోట్ల పెట్టుబడుల ఒప్పందాలు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో ఐదు లక్షల కోట్లు గ్రౌండ్ అయినాయి. దానివల్ల దాదాపు ఐదు లక్షల పదిహేడు వేల మందికి ఉద్యోగాలు వచ్చినాయని చెప్పి స్వయానా రెండు వేల పంతొమ్మిది శాసన మండలిలో పది ఏడు రెండు వేల పంతొమ్మిదిలో ఏపీ ఇండస్ట్రియల్ మంత్రిగా ఉన్నటువంటి మేకపాటి గౌతమ్ Reddy గారు ఇచ్చినటువంటి అఫీషియల్ ప్రకటన ఇది. Telugu Desam పార్టీ చెప్తున్నా, మీరిచ్చినటువంటి శాసన మండలిలో ఇచ్చినటువంటి మంత్రి స్టేట్మెంట్ ప్రకారం ఐదు లక్షల పదిహేడు వేల కోట్ల రూపాయలు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో గ్రౌండ్ అయినాయి. దానివల్ల ఐదు లక్షల పైన ఉద్యోగాలు వచ్చినాయని చెప్పి స్వయాన ఆయన రిటర్న్ స్టేట్మెంట్ ఇచ్చారు. ఇవాళ పదహారు లక్షల కోట్లు ఎంఓఏలు చేసుకుంటే ఐదు లక్షల పైచిలుకు కోట్లు గ్రౌండ్ అయితే జగన్మోహన్ Reddy దెబ్బకి పది లక్షల కోట్ల పెట్టుబడులు రెండు వేల పంతొమ్మిది నుంచి పరారైపోయారు. ఇన్వెస్ట్మెంట్స్ ఇన్వెస్టర్స్ ఎంఓఈలు చేసుకుని వచ్చే వాళ్ళందరూ కూడా ఈ YCP నాయకుల అవినీతికి, ఈ YCP నాయకుల లంచాలకి, బెదిరింపులకి, ప్రభుత్వ అసమర్థతకి కనీసం ఈ నాలుగు సంవత్సరాల Jagan Reddy పరిపాలనలో ఒక్క ఫ్యాక్టరీ కూడా రాల. ఒక్క ఫ్యాక్టరీ రాకపోగా ఈ రాష్ట్రంలో గతంలో ఒప్పుకున్నటువంటి ఒప్పందాలన్నీ IT కానించి, హార్డ్వేర్ కానించి, ఆఖరికి అండర్వేరు పరిశ్రమ వరకు మొత్తం కూడా పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోయినాయి. అంటే హార్డ్వేర్ టు అండర్వేర్ పరిశ్రమలు పక్క రాష్ట్రాలకు ఎందుకు వెళ్ళిపోయినాయి Jagan Reddy? నువ్వన్న సమాధానం చెప్పాలి. ఇప్పుడు రాష్ట్రంలో నీ జాబ్ క్యాలెండర్ ఇస్తామని, ప్రతి జనవరికి ఇస్తానని ఎన్నికల ముందు వాగ్దానం చేశావు. అధికారంలోకి వచ్చినాక ఒక్క నోటిఫికేషన్ కూడా ఈ నాలుగు సంవత్సరాలు నువ్వులా. కనీసం ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్స్, ప్రైవేట్ ఇండస్ట్రీసు వస్తే ఆటల్లో అయినా అవకాశాలు వస్తాయని చెప్పి ఈ రాష్ట్రంలో యువత ఎదురు చూస్తూ ఉంటే నీ అక్రమాలు, అవినీతి, అసమర్థ విధానాల వల్ల పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోతూ ఉన్నారు. దావోస్లో ఇవాళ పదహారవ తారీఖు నుంచి ఇరవయవ తారీఖు వరకు నాలుగు రోజుల పాటు ఇన్వెస్టర్ సమ్మిట్ జరుగుతూ ఉంటే, ఇంటర్నేషనల్ ఇన్వెస్టర్ సమ్మిట్ జరుగుతూ ఉంటే, పక్క రాష్ట్రంలోని IT మంత్రి కేటీఆర్ అక్కడికి వెళ్తే మొదటి రోజే centre for fourth industrial revolution అగ్రిమెంట్ అయ్యారు తెలంగాణ రావటానికి. ఇంకొకటి లైఫ్ సైన్సెస్ వాళ్ళు కూడా కొన్ని వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు తెలంగాణలో పెడతానికి మొదటి రోజే మొదటి రోజే వాళ్ళు సైన్అప్ చేశారు. ఇప్పటికీ నువ్వు అధికారంలోకి వచ్చి నాలుగేళ్ళయింది, వెళ్ళింది ఒక్కసారి దావోస్కి, అది కూడా Andhra Pradesh లో గత ప్రభుత్వం ఎంఓయూ చేసుకున్నటువంటి గ్రీన్కో వాళ్ళని ఇక్కడే విశాఖపట్నంలోనో కాకినాడలోనో తిరిగే వాళ్ళని తీసుకొని దావోస్ వెళ్ళి అక్కడ సంతకాలు పెట్టించినటువంటి గనుడివి నువ్వు. ఒక్క పరిశ్రమ తీసుకొచ్చావా? నువ్వు తీసుకొచ్చిన పరిశ్రమలు ఏంటంటే boom boom beer, J brand కల్తీ విస్కీ, త్రీ క్యాపిటల్ విస్కీ అని, లేదంటే పిచ్చి పిచ్చి బ్రాండ్లన్నీ తీసుకొచ్చి నువ్వు వచ్చినాక ఈ నాలుగు సంవత్సరాల్లో తీసుకొచ్చినటువంటి పరిశ్రమలు బూమ్ బూమ్ బీర్ తీసుకొచ్చావు, లేదంటే జే బ్రాండ్ త్రీ క్యాపిటల్ అని పిచ్చి బ్రాండ్లు పిచ్చి పేర్లు పెట్టి విస్కీలు తీసుకొచ్చావు, చేపల మార్కెట్లు తీసుకొచ్చావు, మటన్ గొట్లు పట్టుకొచ్చావు. ఆఖరికి గంజాయిలో దేశంలోనే నెంబర్ వన్గా Andhra Pradesh ని నిలిపావు తప్పితే ఈ రాష్ట్రానికి నువ్వు తీసుకొచ్చినటువంటి పెట్టుబడులు ఉన్నాయా? నువ్వు తీసుకొచ్చినటువంటి పెట్టుబడులు లేకపోగా ముప్పై ఏళ్ళ నుంచి ఉన్నటువంటి అమర్ రాజా నీ బ్లాక్మెయిల్కి నీ అవినీతికి భయపడిపోయి పారిపోయి పక్కన పదివేల కోట్ల రూపాయలు ఇన్వెస్ట్ చేస్తూ ఉన్నారు పక్క రాష్ట్రంలో. ఆ లిస్టు కూడా చదువుతాను నేను, అది కూడా చదువుతా. ఈరోజు ఈ హయాంలో ఈ నాలుగు సంవత్సరాల నీ పరిపాలనలో నువ్వు తెచ్చినటువంటి పరిశ్రమల మీద శ్వేతపత్రం రిలీజ్ రిలీజ్ చేసే పరిస్థితి ఈ ప్రభుత్వానికి ఉందా అని క్వశ్చన్ చేస్తూ ఉన్నాం. Telugu Desam హయాంలో తీసుకొచ్చినటువంటి పరిశ్రమల్ని పది లక్షల కోట్లు పైచిలకు పరిశ్రమల్ని రద్దు చేసుకున్నాయి ఎంఓయూలు. అలాగే వెళ్ళిపోయిన పరిశ్రమలు వచ్చి పనులు మొదలుపెట్టి పెట్టుబడులు వెనక్కి తీసుకొని పక్క రాష్ట్రాలకి వెళ్ళిపోయినటువంటి పరిశ్రమలు అదానీ డేటా సెంటరు అరవై ఏడు వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టే అదానీ డేటా సెంటరు నీ బ్లాక్మెయిల్కి, నీ అవినీతికి, నీ లంచాలకి భయపడి పారిపోయింది. అలాగే సింగపూర్ స్టార్టప్ కంపెనీలు Amaravati లో యాభై వేల కోట్లు ఇన్వెస్ట్మెంటు సైనప్ చేసినటువంటి మీ అవినీతికి భయపడి, ఇక్కడ నీ విధ్వంసానికి భయపడి, నువ్వు చేసే దుర్మార్గపు పరిపాలనకి భయపడి ఈ రాష్ట్రంలో పరిశ్రమలకు అనుకూలంగా లేదు అని పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోయినాయి. ఏఏపి పేపర్ మిల్లు ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు పెట్టుబడి, ఇరవై ఎనిమిది వేల కోట్ల పెట్టుబడితో కాగిత పరిశ్రమ, పేపర్ మిల్లు నీ అవినీతి దెబ్బకి పరార్. రిలయన్స్ ఎలక్ట్రానిక్ యూనిట్ తిరుపతి పదిహేను వేల కోట్లు, వాళ్ళు కూడా పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోయారు. అమర్ రాజా ఇందాక చెప్పాను, లిథియం బ్యాటరీలు పక్క రాష్ట్రంలో మొన్నే కేటీఆర్ కేసీఆర్తో సైనప్ చేసుకొని తొమ్మిది వేల ఐదు వందల కోట్లు నీ అవినీతి దెబ్బకి ముప్పై సంవత్సరాల నుంచి ఉన్నటువంటి అమర్ రాజా కంపెనీ కూడా Jagan Reddy అనే అవినీతి దెబ్బకి పక్కకి వెళ్ళిపోయారు. అట్లాగే లూలు గ్రూపు విశాఖపట్నానికి ఒక నెంబర్ వన్ ప్రాజెక్ట్ అది. దుబాయ్లో, కేరళలో ఎంతోమందికి ఉపాధినిస్తున్నటువంటి లూలు గ్రూపు రెండు వేల రెండు వందల కోట్లతో సైనప్ చేసి ల్యాండ్ అలాట్ చేసి విశాఖపట్నంలో పనులు మొదలుపెట్టినాక నీ కమిషన్ల దెబ్బకి వాళ్ళు కూడా Andhra అంటే మాకు వద్దురా బాబు అని చెప్పి వాళ్ళు వెళ్ళిపోయారు. టైటాన్ బ్యాటరీస్ చిత్తూరు ఏడు వందల ఇరవై ఏడు కోట్లు, వాళ్ళు పరార్. Franklin Templin Templeton Fortune five hundred కంపెనీస్లో ఒక కంపెనీని నానా ఇబ్బందులు పడి పదిసార్లు మా IT మంత్రిగా ఉన్నటువంటి ఆ రోజు నారా లోకేష్ గారు, అలాగే ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఇక్కడ పెట్టండి, ఎంతోమందికి యువతకి అవకాశాలు వస్తాయని బతిలాడి తీసుకొస్తే ఐదు వందల కోట్లు పెట్టుబడి నీ అవినీతి దెబ్బకి పరార్. జాకీ కంపెనీ నీ MLA, నీ మంత్రులు చేసినటువంటి డిమాండ్ చేసినటువంటి అవినీతికి లంచాలు కట్టలేక నా వల్ల కాదురా బాబు ఇక్కడ Andhra Pradesh లో మేము పెట్టలేము అని చెప్పి పక్క రాష్ట్రానికి వెళ్ళిపోయారు. ఇది నిజం కాదా? ఎన్ని ఈ ఒప్పందాలు లక్షా డెబ్బై మూడు వేల కోట్లు పనులు మొదలుపెట్టినటువంటి కంపెనీలు నీ అవినీతి దెబ్బకి వెళ్ళిపోయిన మాట వాస్తవా కాదా? అలాగే పది ఏడు రెండు వేల పంతొమ్మిదిలో నీ మంత్రి, IT industries మంత్రి మేకపాటి గౌతమ్ Reddy గారు బతుకున్నప్పుడు ఏపీ లెజిస్లేటివ్ కౌన్సిల్లో ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఇది. Telugu Desam ప్రభుత్వంలో ఎన్ని పరిశ్రమలు వచ్చినాయి, దాని వర్త్ ఎంత, ఐదు లక్షల కోట్లు, ఐదు లక్షల పదమూడు వేల మందికి ఉద్యోగాలు, ఏ జిల్లాలో ఎన్ని ఇండస్ట్రీస్, ఏ జిల్లాలో ఎంతమందికి ఉపాధి వచ్చింది, డీటెయిల్డ్గా రెండు పేజీల రిపోర్ట్ని ఆయన చదివి వినిపించిన మాట వాస్తవా కాదా Jagan Reddy అని అడుగుతాను. ఏమైపోయినాయి ఇవన్నీ? నిన్ను చూసి ఇవాళ Andhra Pradesh కి వైపు రావాలంటేనే ఇన్వెస్టర్స్ భయపడిపోతా ఉన్నారు. నీ అవినీతి దెబ్బకి వణికిపోతా ఉన్నారు. ఇవాళ రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగాలు లేవు, నోటిఫికేషన్ లేవు, ఏ ఉద్యోగం వచ్చే పరిస్థితి లేదు. మటన్ కొట్టులో మటన్ కొడటానికి, చేపల మార్కెట్లో చేపలు అమ్మటానికి, బూమ్ బూమ్ బీర్లు అమ్మటానికి, లేదంటే జే బ్రాండ్ కల్తీ విస్కీలు అమ్మటానికి ఐదు వేల రూపాయలు ఏడు వేల రూపాయలు ఉద్యోగాలు వచ్చే పరిస్థితి ఇవాళ రాష్ట్రంలో ఉంది. ఇవాళ చదువుకున్న పిల్లలు, ఇంజనీరింగ్ కానీ IT చేసిన చదివినటువంటి పిల్లలందరూ నీ అవినీతి అసమర్థ పరిపాలనకి అంత పెద్ద చదువులు చదువుకొని కూడా మటన్ కొట్టులో, చేపల మార్కెట్లో బూమ్ బూమ్ బీర్లు అయ్యే విధంగా అమ్మే విధంగా ఇవాళ యువత నిర్వీర్యం అయిపోయిందంటే ఇది కారణం నువ్వు కాదా? అసలు ఈ సంవత్సరం దావోస్కి నువ్వెలాగో వెళ్ళలేవు, నిన్ను చూసి ఎవరు రారు. కనీసం నీ IT మినిస్టర్నో లేదంటే ఒక అధికారుల్లో కనీసం ఏపీ రిప్రజెంటేషన్ ఎందుకు లేదు? ప్రజలకు సమాధానం చెప్పాలి. దేశం మొత్తం అన్ని రాష్ట్రాలు పరుగులెడుతూ మా రాష్ట్రానికి పెట్టుబడులు రండి, మా రాష్ట్రానికి ఇన్వెస్టర్స్ రండి అని చెప్పి బతిలాడుతూ అక్కడ దావోస్లో స్టాల్స్ పెట్టుకొని వాళ్ళు చేస్తున్నటువంటి సదుపాయాలు, ఇన్ఫ్రాస్ట్రక్చరు, అలాగే సబ్ సబ్సిడీలు అన్నీ చెప్తా ఉంటే నువ్వు తాడేపల్లిలో కూర్చున్నావు. నీ IT మంత్రి, ఇండస్ట్రీస్ మంత్రి విశాఖపట్నంలో కోడి పందాలు, రికార్డింగ్ డ్యాన్సులు, జ్యోతశాలలు నడిపించే పనిలో నీ IT మంత్రి, ఇండస్ట్రీస్ మంత్రి ఉన్నాడు. ఇది వాస్తవం కాదా? నీకు ఈ రాష్ట్రంలో నీ నాలుగు సంవత్సరాల ప్రభుత్వంలో ఏ ఇండస్ట్రీ కూడా నిన్ను నమ్మి నీ మొహం చూసి నీ పరిపాలన చూసి రాలేదనే మాట వాస్తవమా కాదా? వచ్చుంటే నువ్వు వైట్ పేపర్ రిలీజ్ చేయగలవా? మీకులాగా మేము చేసిన పరిపాలనలో మీ మంత్రి చెప్పాడు, IT మంత్రి, ఇట్లాగా అఫీషియల్గా స్టేట్మెంట్ ఇవ్వగలవా? ఆఖరికి మా హయాంలో తెచ్చిన కియా కార్ల పరిశ్రమను కూడా యాన్సలరీ యూనిట్స్ అన్నీ అటు కర్ణాటకకి తమిళనాడుకి వెళ్ళిపోయినాయి నీ అవినీతి దెబ్బకి. నీ ఎంపీ డైరెక్ట్గా మీడియా సాక్షిగా కోట్ల రూపాయల అవినీతిని లంచాలు డిమాండ్ చేయటం మీడియాలో వచ్చింది. నీ ఎంపీ గోరంట్ల మాధవ్ అంటే ఏ విధంగా బరి తెగించి ఒక పెట్టుబడిదారుడు వస్తూ ఉంటే నాకెంత ఇస్తావు, మాకెంత కప్పం కడతావు, జాకీ పరిశ్రమని నీ MLA డైరెక్ట్గా అడిగినటువంటి అవినీతికి మీడియాలో చూసాం ఏ విధంగా అడిగారు. కాబట్టి ఈ రాష్ట్రంలో YCP అవినీతి వల్ల ఇన్వెస్టర్స్ ఎవరు రావటం లేదు. ఎవరికి కూడా ఈ రాష్ట్రంలో చదువుకున్న యువతకి ఒక్క ఉద్యోగం కూడా ఈ నాలుగు సంవత్సరాల్లో జగన్మోహన్ Reddy ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి పెట్టుబడుల వల్ల కానీ, ఇన్వెస్టర్స్ కానీ, ఇండస్ట్రీస్ వల్ల కానీ ఎక్కడా ఉద్యోగాలు రాలేదు. మళ్ళీ రాష్ట్రంలోని యువతంతా ఒక ఆశాభావంతో మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వస్తే ఈ రాష్ట్రంలో పెట్టుబడులు వస్తాయని ఎదురు చూస్తున్న మాట వాస్తవం. ఇవాళ దీనన్నిటికీ జవాబు చెప్పాల్సిన బాధ్యత ఈ ముఖ్యమంత్రి మీద, ఈ ప్రభుత్వం మీద ఉంది.